హాయ్ అండి, ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ. దీనికి వచ్చేసి నెట్ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. కస్టమర్ వచ్చేసి దీనికి వచ్చేసి స్మూత్గా ఉంటుందని కాటన్ లైనింగే వేయమన్నారు. నేను అలానే చూడకుండా నెట్ అని గుర్తు లేకుండా కాటన్ లైనింగ్ పీసే తెచ్చాను. తర్వాత పెట్టి చూశాక కొంచెం డౌట్ ఏదో వచ్చింది అని శారీ తీసి పక్కన ఈ విధంగా చెక్ చేశాను. చూస్తే అసలు సెట్ అవ్వలేదండి. చూశారు కదా, అసలు మ్యాచ్ అనేది లేదు. లోపల లైనింగ్ క్లాత్ పెట్టిన తర్వాత ఇది వచ్చేసి నెట్ కాబట్టి మనం కంప్లీట్గా ట్రాన్స్పరెంట్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా మనం నెట్ బ్లౌజ్ అయినా సరే, ఫ్రాక్స్ అయినా ఏవైనా సరే సాటిన్ అయితే యూస్ చేసుకోవాలి మనము. ఇప్పుడు సాటిన్ లైనింగ్ మళ్ళీ తీసుకొచ్చాను. ఇప్పుడు సాటిన్ లైనింగ్ మీద బ్లౌజ్ పీస్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మ్యాచ్ అయింది బ్లౌజు. మీకు వచ్చేసి వీడియోలో కొంచెం కలర్ డిఫరెంట్గా వస్తుంది, రియల్గా చూస్తే ఎగ్జాక్ట్లీ మ్యాచ్ అయింది. ఎప్పుడైనా సరే మనం నెట్ దానిలోకి సాటిన్ లైనింగే యూస్ చేయాలి. కొందరికి తెలియక కాటన్ వేస్తుంటారు, తీరా మనకి స్టిచ్చింగ్ అయిపోయినాక తెలుస్తుంది డిఫరెన్స్ ఏంటి అని. కాబట్టి ఎప్పుడైనా కూడా మనం నెట్ క్లాత్లకి సాటిన్ లైనింగ్ మాత్రమే యూస్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.